సిటీ న్యూస్‌కి స్వాగతం.
జై భీమ్. ఉపాసిక బొమ్మల్ల కట్టయ్య సార్ గారికి, ఉపాసిక బొమ్మల్ల కట్టయ్య సార్.
కట్టయ్య సార్ ఆశయాలు, కట్టయ్య సార్ ఆశయాలు. జై భీమ్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జై భీమ్. జై భీమ్. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
బొమ్మల కట్టయ్య గారికి.
జోహార్, జోహార్.
బొమ్మల కట్టయ్య గారికి.
జోహార్, జోహార్.
బొమ్మల కట్టయ్య గారికి.
జోహార్, జోహార్.
జోహార్ బొమ్మల కట్టయ్య సార్.
జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్.
పట్టుకోండి.
జోహార్ కట్టయ్య సార్. జోహార్. జై భీమ్. జై భీమ్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జై భీమ్. జై భీమ్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. అన్నగారు, జై భీమ్. జై భీమ్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జోహార్ కట్టయ్య సార్. జై భీమ్. జై భీమ్.
అక్క, మీరు కూడా.
Dhammaṃ namāmi, saṅghaṃ namāmi, namo tassa Bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Pāṇātipātā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Adinnādānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Kāmesu micchācārā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Musāvādā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Surāmerayamajjapamādaṭṭhānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Sabbapāpasakaranam kusalassa upasampadā sacittapariyodapanaṃ etaṃ buddhāna sāsanaṃ. Sādhu, sādhu, sādhu.
भगवान बुद्धा की, भगवान बुद्धा की, भगवान बुद्धा की।
కట్టయ్య గారు వారి జీవితం అంతా కూడా బలహీన వర్గాల, దళిత బలహీన వర్గాల కోసం త్యాగం చేసి, ఆయన అంబెడ్కర్ అనేటువంటి వ్యక్తిని వరంగల్లే కాకుండా ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి యొక్క చాలా మంది దళితులకు అంబెడ్కర్ గురించి పరిచయం చేసినటువంటి మొదటి వ్యక్తిగా నేను భావిస్తున్నాను. నేను 1976లో అంబెడ్కర్ గారి గురించి కట్టయ్య ద్వారా వినడం జరిగింది. అప్పుడు నేను బిఎస్సి ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్నాను. అప్పుడు మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశాలు లేవు. ఇలాంటి బిల్డింగ్లు ఏమీ లేవు. పబ్లిక్ గార్డెనే అది మన భవనం, మీటింగ్ భవనం. అప్పుడు ఒక నలుగురు ఐదుగురు మందే వచ్చేది. నేను అప్పుడు ఏదో అక్కడ చెట్ల కింద చదువుకున్నప్పుడు సాయంత్రము డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఒక ఐదారు కూర్చొని అంబెడ్కర్ గురించి చెప్తుండేవారు. ఈయన రోజు వస్తున్నాడు సాయంత్రం, ఎవరబ్బా అని నేను అప్పటిదాకా నాకు తెలియదు. ఆయన ఈ అంబెడ్కర్ గురించి, ఈయన ఎవరు, అంబెడ్కర్ గురించి అప్పటిదాకా అంబెడ్కర్ అంటే ఎవరో నాకు కూడా తెలియదు. అంటే అంబెడ్కర్ను ఇండైరెక్ట్ గా మాకు పరిచయం చేసినటువంటి ఒక వ్యక్తి కట్టయ్య గారు. వెంటనే అక్కడ సెంట్రల్ లైబ్రరీ ఉన్నది, ఈ అంబెడ్కర్ ఎవరు అని నేను ఆ పుస్తకంలో ఒక ముస్లిం అతను ఉండే వెతకగా వెతక ఒక చిన్న పుస్తకం దొరికింది. ఆ పుస్తకం అంబెడ్కర్ గురించి మొదటిసారిగా చదవడం జరిగింది. అది చదివిన తర్వాత నా అంతటా నేను అంబెడ్కర్ గారు మన కట్టయ్య గారితో పరిచయం చేసుకున్నా. సార్, నేను బిఎస్సి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో, అంబెడ్కర్ గురించి మొదటిసారిగా నేను వింటున్నా సార్ అని. అప్పుడు ఆ విధంగా మా ఇద్దరి మధ్యన పరిచయం పెరిగింది. అప్పటి నుండి దాదాపు మేము ఇప్పటి వరకు దాదాపు ఆయనతోటి ఏదో రకంగా మీటింగ్లో కానీ, ఇప్పుడు సురేంద్ర చెప్పినట్టు మేము అంబెడ్కర్ యువజన సంఘాల్లో కానీ, లేకుంటే దళితులపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలపైన కానీ, ఇంకా అక్కడిక్కడ ప్రతిసారి కూడా ఆయనతో కలిసి మాకు పనిచేసే అవకాశం కలిగింది.
మమ్మల్ని అందరినీ సారు మహిళల సమస్యల పట్ల, ఎస్సీ ఎస్టీ సమస్యల పట్ల, సామాజిక న్యాయం పట్ల పోరాడడానికి సైనికులుగా తీర్చిదిద్దారు. ఏ కార్యక్రమానికైనా వరంగల్లో ఒక పెద్ద దిక్కుగా కట్టయ్య సారు నిలబడేవారు. ఎవరి సమస్య వచ్చినా, పేదవాళ్ళ సమస్య వచ్చినా, దళితుల సమస్య వచ్చినా, మహిళల సమస్య వచ్చినా కలెక్టర్ ఆఫీసులో, ఎస్పీ ఆఫీసులో, సంబంధిత కార్యాలయాలలో ఆ పూట వారికి రిప్రజెంట్ చేసి వారికి న్యాయం చేకూర్చేటట్టుగా అహర్నిశలు చేశారు. నేను అర్థం చేసుకునేది ఏంటంటే కుటుంబానికంటే ఎక్కువ ఆయన సమాజాన్ని పట్టించుకున్నాడు. సమాజం ఏ సమస్య వచ్చినా, ఇంట్లో జ్వరాలు వచ్చినా ఇబ్బంది పడ్డా వారిని పట్టించుకోకుండా బయట ఎవరికి ఇబ్బంది వచ్చినా మొట్టమొదటిగా వారిని ఆలోచించేవారు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి భద్రు నాయక్తో సహా, బుర్రారాములతో సహా అందరినీ కలిపి ఒక మంచి కమిటీ ఏర్పాటు చేసి ఈ వరంగల్ ప్రజలకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేశాడు.
సుమారు 857 గ్రామాలలో అంబెడ్కర్ యువజన సంఘాన్ని వ్యాప్తి చెందించి, అదేవిధంగా 47 మండలాల్లో అంబెడ్కర్ యువజన సంఘాన్ని పరిచయం చేసిన గొప్ప మహానుభావుడు. అలాంటి మహానుభావుడు నానా, ఎవరన్నారు మీరు లేరని? మీరు మా ఆశలో, మా ఆశయంలో, మా గుండెల్లో, ప్రతి మా అడుగులో మీరున్నారు. మీకు మరణం ఎక్కడిది నానా? మీరు ఎప్పటికీ మా గుండెల్లో నిలిచి ఉన్నారు, కొలువున్నారు. అసలు మేము మర్చిపోతే కదా నానా. జై భీమ్.
నాడు మన బొమ్మ కట్టయ్య గారు బాపు, నాకు నన్ను ఐడియా లేదు, నేనంటే ఆయనకి ఐడియా లేదు. నా పేరు గడ్డం యుగేందర్, ఎల్లవాడు కొడుకు అని చెప్పి నేను ఒకసారి పరిచయం చేసుకున్న బాపును ఒక కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక దరఖాస్తు ఇస్తుంటే నేను మొట్టమొదటిగా అప్పుడు మాది ఉర్సు కరీంబాదే బాపు అని చెప్పి అంటే ఎవరు కొడుకు బిడ్డ అని అడిగిండు. నేను గడ్డం ఎల్లవాడు కొడుకున్నా అని అంటే అరే ఎల్లవాడు అని కొడుకు అని చెప్పి పలకరించిండు. ఆ పలకరింపు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా బాపు అని పిలుస్తా. అట్లాగనే ఆయనే మన ఉర్సు కరీంబాద్ గడ్డ మీద పుట్టినందుకు మనం అందరం కూడా గర్వకారణం. ఈ గడ్డకు పేరు తెచ్చింది బొమ్మ కట్టయ్య. అందరూ ఒక్కసారి చేయొత్తి జై బొమ్మ కట్టయ్య గారు. ఒక విధంగా చెప్పాలంటే మనము రైల్వే గేట్ కింద ప్రాంతంలో, ఆ రైల్వే గేట్ కింద ప్రాంతంలో ఒకటి ఆరెల్లి బుచ్చయ్య గారు ఎమ్మెల్యే గారు, తర్వాత పోతే మన బుర్రరాములు గారు, అట్లాగనే మన బొమ్మ కట్టయ్య గారు, మన ఈ రోడ్ నుంచి ఉర్సు ప్రాంతం నుంచి అట్లాగనే ఇంకో మాట చెప్పుకోవాలంటే ఇంకో కొంచెం ముందుకెళ్ళి చెప్పాలంటే నాగపూర్ సారంగపాణి గారు, ఇట్లాగనే మన రైల్వే గేట్ కింద ప్రతి ఒక్కరు కూడా చాలా గుర్తింపు ఉన్న వ్యక్తులు మన గడ్డ మీద పుట్టిండ్రు. ఈ గడ్డ మీద పుట్టిన మన బొమ్మగడ్డ అన్న అంటే సందర్భం చెప్తున్నా బాపు, కానీ మేము ఎప్పుడు కూడా ఆ ఆప్యాయత మళ్ళా మా అన్న అంబెడ్కర్ అన్న దగ్గర నుంచి కనబడింది. అట్లా మీ కమిటీ మెంబర్లు అందరికి కూడా, అక్క జిల్లాలు అందరికి కూడా మరొకసారి మీ కమిటీ సభ్యులు ఇంత గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. స్థానిక కార్పొరేటర్ గారికి మరియు యూత్ వింగ్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వాకర్ సంఘానికి అందరికీ కూడా నమస్కారం.
బొమ్మల కట్టయ్య అంటే ఒక టైగర్ అన్నట్టు అంతా ఎక్కడెక్కడో ఆయన పేరు మారు మ్రోగింది. దళితులకు గాని అణగారిన వర్గాలకు గాని ప్రతి ఒక్కరికి అతను ఎంతో సాయం చేసి వారందరికీ మంచి చేసిన వ్యక్తి. ఈరోజు మా ఇంట్లో మా నాన్నగారికి మేము పుట్టినమంటేనే ఆయన మమ్మల్ని కన్నడంటేనే మాకే గర్వకారణంగా ఉంది. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తికి మేము పిల్లలుగా ఉండడం మాకెంతో సంతోషంగా ఉన్నది. అతను వస్తానంటేనే వాడలు అందరూ భయపడేవారు. అలాంటి వ్యక్తి ఈ రోజు ఇక్కడ లేకపోవడం వల్ల చాలా మా ఏరియాకే కాదు, ఎక్కడ వరంగల్ గాని ఏ ప్రాంతంలో ఏది జరిగినా కట్టయ్య సార్ గురించే ప్రతి ఒక్కరూ ప్రస్తావిస్తారు. అందులో మా ఏరియాలో నాగపూరి సారంగపాణి అని ఉండే ఆ వ్యక్తి, ఆ అన్న మా నాన్నకు ఎంతో గౌరవం విలువ ఇచ్చేవాడు. ఎందుకంటే ఆయన లీడర్ అయినా కూడా నానంటే చాలా గౌరవం. ఆ గౌరవాన్ని ఎప్పటికీ వాళ్ళు చాటుకుంటారు వాళ్ళ కుటుంబం అంతా, సంజయ్ గాని వాళ్ళందరూ కూడా. ఇంకా కూడా ప్రతి ఒక్కరూ ఇంకా మా నాన్న ఉన్నట్టే ప్రతి ఒక్కరు వచ్చి నివాళులు అర్పిస్తా ఉంటే మాకు చాలా గర్వకారంగా ఉంది. ఎందుకంటే అతనే పోయిండు కదా ఎందుకని అనుకోవడం లేదు. ఈ రోజు అంబెడ్కర్ కోసం ఎంతో మంది ముందుకొచ్చి ఏదో చేస్తారు, కానీ అప్పుడు అంబెడ్కర్ గురించి బుద్ధిజం గురించి లేవనెత్తిన వ్యక్తే మా నాన్నగారు.
ఇదే కరీంబాద్ అంబేద్కర్ భవన్లో జరిగినటువంటి అంబేద్కర్ సంఘం ఉమ్మడి జిల్లా స్థాయి శిక్షణా శిబిరంలో పాల్గొని అప్పుడు కట్టయ్య గారిని పరిచయం చేసుకోవడం జరిగింది. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి మార్గంలో కొనసాగడం జరుగుతున్నది. ఏది ఏమైనా వారు ప్రస్తుతం మన మధ్య లేరు అనేది కాదు, ఉన్నారు. వారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవడమే వారు ఉన్నట్టుగా భావించుకొని వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో మనమంతా భాగస్వామ్యం అవుదామని పిలుపునిస్తూ ముగిస్తున్నాను.